సభాధ్యక్షులు బిటి నాయుడు గారికి, అలాగే వేదిక పైన విచ్చేసిన మన అందరి పెద్ద ఆయన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు చెప్తూ, పెద్దలు పూజ్యులు కె కృష్ణమూర్తి గారు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా కర్నూలు డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క ఊరు నుంచి వచ్చిన తెలుగుదేశం జనసేన సైనికులకి అందరికీ నమస్కారాలు. మరి మీ అందరికీ తెలుసు, వలసలు పోయే రోజులు ఇవన్నీ, ఊర్లు అన్ని ఖాళీ అయినా కానీ మన చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అని చెప్పి ఏదైతే పిలుపిచ్చారో ఆ పిలుపు మేరకి మీ అందరికీ ఇక్కడ వచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను. సోదరులారా, మనకి ఇక్కడ ఫ్యాక్టరీలు రావు, మనకి ఏమి రావు. మనకి తాగునీరు సాగునీరు ఇస్తే మన చేతులతో బంగారం పండించుకుంటాం. ఆ బంగారం పండించేదే కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తోడుపడి సహాయం పడి ఒకరి ఒకరికి కూడా మనము తోడు నిల్చుకొని ముందర పోయే కాలం కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఇయ్యాలని కోరుతూ రెండు మూడు రిక్వెస్ట్లు ఉన్నాయి సార్ గారికి. సార్ గారికి ఆ రిక్వెస్ట్లు మేము చెప్పుకుంటాం. సార్, మాకు పత్తికొండలో, తుగ్గలిలో, మద్దికెరలో మినీ రిజర్వాయర్లు కావాలా. అలాగే మీరు ఆ కాలంలో సీఎంగా ఉన్నప్పుడు దేవనకొండ మండలంలో ఏదైతే బిందు సేద్యం కోసము జైన్ కంపెనీకి మీరు పర్మిషన్ ఇచ్చారో, అలాగే ఫ్యూచర్లో కూడా మీరు సీఎం అయిన తర్వాత మా పత్తికొండకి ఇక్కడ ఉన్న తూర్పు ప్రాంతాల్లో అందరికి కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా బిందు సేద్యం ద్వారా ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు తీసుకుపోయేటట్ల మీరు మాకు సహాయం చేయాలా. మళ్ళీ అది పాలిటెక్నికల్ కాలేజ్ కావాలా. ఇక్కడ యువత చాలా మంది ఉన్నారు, వాళ్ళకి స్పోర్ట్స్ స్టేడియం కావాలా, బీసీ గర్ల్స్ హాస్టల్ కావాలా, ఇంటిగ్రేటెడ్ బీసీ హాస్టల్ కావాలా, tribal arts craft and handloom units కావాలా. మాకు మీరు సీఎంగా ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్ప ఇక్కడ అర్ధ కిలోమీటర్లు కూడా రోడ్లు ఇక్కడ వేయలేదు. ఇది అందరూ కూడా తెలుసు. ప్రతి ఒక్కరం కూడా రోడ్ల పైన తిరిగేటప్పుడు కష్టపడుతున్నాము. అవునా కాదా తమ్ముళ్ళు? మరి రాబోయే కాలంలో మీకు ఎలా ఫార్మా కంపెనీస్ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. మా సైడు ఫార్మా కంపెనీస్ తీసుకుని వస్తే ఒక్కొక్క యూనిట్లో కూడా 2000 టు 5000 మంది ఉద్యోగాలు మాకు దొరుకుతాయి. అదే కాకుండా వేదపది ప్రాజెక్ట్ ఉంది, గుండురేవుల ప్రాజెక్ట్ ఉంది. ఆ రోజు మీరు పర్మిషన్ ఇచ్చారు, కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే అన్నట్ల ఇప్పుడు కూడా ఒక్క రాయి కూడా వాళ్ళు వేయడం జరగలేదు. మరి మాకు ఇక్కడ రైతులకి పంట పండిస్తున్నాం, కానీ ఆ పంట చెడిపోతుంది. దానికోసం agriculture cold storage godown units మాకు కావాలా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని ప్రతి ఒక్కరికి చెప్పి మొత్తం రాష్ట్రాన్ని డాన్స్ చేపించిన రకం తయారైంది. మరి మీరు వచ్చిన తర్వాత మా అందరి ఆదరణ మీకుంది. 100% ఈ కర్నూలు డిస్ట్రిక్ట్లో కర్నూలు నుంచి మంత్రాలయం దాకా ప్రతి ఒక్క సీటు కూడా మీకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పి, మరి పత్తికొండ గడ్డ ఇది బీసీ అడ్డ, ఇది రాబోయే కాలంలో మరి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, తెలుగుదేశం జెండా ఇక్కడ రెపరెపలాడిస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై హింద్.